ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ఆర్టీసీ డిపో వద్ద కార్మికులు వివిధ సమస్యల పరిష్కారం కోరుతూ ధర్నా నిర్వహించారు. APS RTC Eluru depot joint action committee ఆధ్వర్యంలో కార్మికులు ఎర్ర బ్యాడ్జీలతో డ్యూటీలకు హాజరై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎంయు సెక్రటరీ బి శ్రీనివాసరావు మాట్లాడుతూ యాజమాన్యం సూపర్వైజర్లు కార్మికుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఈ విధానాన్ని మానుకోవాలన్నారు. అదేవిధంగా కండక్టర్ షార్ట్స్లో కూడా స్పెషల్ సర్వీసులు తిప్పుతున్నారని, దానివల్ల లీవ్ పొజిషన్ లైట్ అవుతున్నామని, సర్వీసులో తగ్గిస్తామని చెప్పినప్పటికీ ఇంతవరకు తగ్గించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరు డిపోలోని అన్ని సర్వీసులో కూడా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా డిపో యాజమాన్యం తగు చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా పలువురు కార్మికులు డిమాండ్ చేశారు.
ఏలూరు డిపో కండక్టర్, ఎస్డబ్ల్యూఎఫ్ జిల్లా కార్యదర్శి. ఈ రోజున ఈ ఉద్యమం జరుగుతుందంటే ఏలూరులో యాజమాన్యానికి వర్కర్కి చాలా గ్యాప్ పెరిగిపోయింది. ఆ గ్యాప్కి కారణం ఇక్కడ డిపో మేనేజర్ గారు వ్యవహార శైలి. అయితే ఆ గ్యాప్ని పూడ్చుకోవడానికే మేము ఉద్యమం ద్వారా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మా మిత్రుడు వైఎస్ శ్రీనివాసరావు గారు తెలియజేసినట్టు ఆ సమస్యలే కాకుండా ఇప్పుడు ఏలూరు డిపోలో ఉన్న విపరీతమైన సమస్యలు పెరగడం వల్లే దీనికి ఈ నిరసన కార్యక్రమాలకి ప్రధాన కారణం. వాటినన్నింటిని వెంటనే తొలగించి వర్కర్స్కి యాజమాన్యానికి మధ్య గ్యాప్ను తగ్గించాలని, అలాగే చీటికి మాటికి అది చేస్తాం ఇది చేస్తామని వేధింపులు ఆపాలని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా.
నా పేరు వై శ్రీనివాస్. నేను ఏలూరు డిపో కండక్టర్ని, ఎంప్లాయీస్ యూనియన్ కమిటీ మెంబర్ని. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే ఏలూరు డిపో కార్మికులు చాలా ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఏలూరు డిపో మేనేజర్ గారు ఏలూరు డిపోకి వచ్చి 2.5 సంవత్సరాలైంది. ఆయన గారు కార్మికుల పట్ల దురుసుగా మాట్లాడటం, అవహేళన చేయడం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. మేము ఆయన గారి దృష్టికి విడివిడిగా కానీ జేఏసీగా కానీ పలుమార్లు తీసుకెళ్ళినా సరే మార్చుకుంటాను మార్చుకుంటానని మార్చుకోలేదు. దానివల్ల కార్మికులు చాలా నిరుత్సాహపడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఏలూరు డిపోలో ఎంఎస్ రావు గారు అనే డ్రైవర్ గారు 7:30 సత్తుపల్లి వెళ్ళొచ్చి బస్టాండ్లో భోజనాలు చేశాడు. భోజనం చేసిన తర్వాత ఆయన 2 గంటలకు బయలుదేరవలసి ఉంది. బయలుదేరవలసి ఉండగా ఆయన ముందు ఇంకా 4 బళ్ళు బయలుదేరి చింతలపూడి రోడ్డులో వెళ్ళవలసి ఉన్నది.
వాళ్ళు భోజనాలు చేసి వాళ్ళ టైంకి బయలుదేరదా ఉండగా ఆ బస్సులు బయలుదేరుతామని చూశారు. కానీ ఆ బస్సులు బయలుదేరపోయినప్పుడు ఈ డ్రైవర్ గారు, కండక్టర్ గారు ఆ బస్సుని ప్లాట్ఫామ్ మీద 1:35, 1:55 నిమిషాలకి బండి పెట్టి 2 గంటలకి బస్సు బ్యాక్ చేస్తూ ఉండగా ఏలూరు అసిస్టెంట్ మేనేజర్ గారు, ఏలూరు డిపో అసిస్టెంట్ మేనేజర్ గారు, నువ్వు 2 గంటల బళ్ళు తీయపోతే నీ సంగతి చూస్తానని చెప్పి బెదిరించారు. ఆయన ఆ డ్రైవర్ గారు నన్నే నా సంగతే చూస్తారా, మిగిలిన వారు అందరి సంగతి చూస్తారని ఒకే ఒక్క మాట అన్నారు. దానికోసం ఆయన డిపోస్ పేర్లో పెట్టి గత 10 రోజులు బట్టి డ్యూటీకి ఇవ్వకుండా పక్కన పెట్టారు. మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, మొట్టమొదట మాట్లాడింది అసిస్టెంట్ మేనేజర్ గారు నీ సంగతి చూస్తానని. మా డ్రైవర్ గారు ఏం మాట్లాడలేదు, కానీ మా డ్రైవర్ గారిని పక్కన పెట్టారు. ఇద్దరికి ఒకటే న్యాయం చేకూర్చాలి కాబట్టి ఆ అసిస్టెంట్ డిపో మేనేజర్ గారిని కూడా పక్కన పెట్టి ఎంక్వైరీ చేసి పనిష్మెంట్ ఇవ్వాల్సి వస్తే ఇద్దరికి సమానమైన పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి మీ పత్రికా ముఖంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏలూరు డిపోలో మౌలిక సదుపాయాలు అని చెప్పి పలుమార్లు ఫిర్యాదు చేశాం. పలుమార్లు ఫిర్యాదు చేసినా తాగడానికి మంచినీళ్ళు లేవు, డైనింగ్ రూమ్ లేదు, స్టాఫ్ రూమ్లో పడుకుంటాకి దోమలు, సరైన బెడ్స్ లేవు అని ఎన్నిసార్లు చెప్పినా అది ఎటువంటి మార్పులు చేర్పులు చేయలేదు. అలాగే వెహికల్ కండిషన్ విషయంలో కూడా ఏలూరు డిపో కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బ్రేకులు పడిన బళ్ళు, స్టీరింగ్ తిరగని బళ్ళు, అలాగే గేర్లు పడిన బళ్ళు, స్టీరింగ్ కట్టని బళ్ళు, ఇలా చాలా అర్జీలతో రోజు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాలు రోజు మేము ఆర్జీలో రాస్తానే ఉన్నాం. అయినా సరే రెక్టిఫై చేయకుండా తీసుకెళ్ళకపోతే మీ అంతు చూస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ ఏలూరు డిపోలో జరిగేది ఏంటంటే, ఏలూరు డిపో డ్రైవర్లు ఆ బండికి ఆర్జీ ఉందని, అంటే ప్రాబ్లం ఉందని చెప్పి రాసి పక్కన పెడితే అవుట్ సోర్సింగ్ డ్రైవర్లు ఉంటారు. అవుట్ సోర్సింగ్ డ్రైవర్లకి ఇచ్చి బయటకు పంపేస్తున్నారు. దానివల్ల ఈ మధ్య కాలంలో ఏలూరు డిపోలో 2 యాక్సిడెంట్లు అయ్యి ఇద్దరు మృతి చెంది ఉన్నారు. ఇప్పటికైనా సరే ఏలూరు డిపో వెహికల్ కండిషన్ మెరుగుపరచాలని కోరుకుంటున్నాం. అలాగే లీవ్ అడిగితే సావుకి పబ్బానికి లీవులు ఉండవు. లీవ్ కోసం వెళ్తే ఆ చార్జ్ చేసే టీఏ గారు దూరుతాడు, నా దగ్గర లేదు సీఏ గారి దగ్గరికి వెళ్ళమంటాడు, సీఏ గారి దగ్గరికి వెళ్తే డిఎం గారి దగ్గరికి వెళ్ళమంటారు. ఎవరో సరైన సమాధానం చెప్పకుండా లీవుల కోసం ఏలూరు డిపో స్టాఫ్ చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇదే విధంగా డబల్ డోర్లు బళ్ళు ఉన్నాయి. డబల్ డోర్లు బళ్ళు తీసి సింగిల్ డోర్ బస్సులు మార్చమంటే ఇదిగో మారుతాం అదిగో మార్చాలని సంవత్సరాలు గడుతున్నాయి, నెలలు గడుతున్నాయి, మారలేదు. ఇలాంటి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కాబట్టి ఈ ఇబ్బందుల నిమిత్తం ఏలూరు డిపోలో 3 ఏళ్ళు కలిసి జాయింట్ యాక్షన్గా ఏర్పడి నిన్న నుంచి డ్యూటీలకు వెళ్ళేటప్పుడు ఎర్ర బ్యాడ్జీలు పెట్టుకుని విధులకు హాజరవుతున్నాం. అదేవిధంగా నిన్న ఇవాళ గేట్ మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఏలూరు డిపోలో కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు పూర్తిగా తీరే వరకు ఈ ఉద్యమం కంటిన్యూ చేస్తామని చెప్పి పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం.